సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. ధ్యానమునకు, యోగమునకు, జపమునకు, పూజకు, వ్రతాలకు, ప్రార్థనలకు మూలమైన సూత్రము వైరాగ్యం, పవిత్ర భావన, శరణాగతి. ఇది ఉన్నప్పుడే ఏ వ్రతమైనా, ధ్యానమైనా, యోగమైనా ఫలదాయకాన్ని ఇస్తుంది. శ్రద్ధతో, భక్తితో, వైరాగ్యముగా మనము ధ్యానము చేసినా, యోగము చేసినా, పూజలు చేసినా తత్ఫలితాన్ని ఇస్తాయి. అందుకే పూర్వీక మహాత్ములు, మన మహనీయులంతా కూడా ఎంతో ఓర్పుతో, నేర్పుతో, సహనముతో బ్రహ్మముహూర్తములో 4 గంటలకే లేచి శీతల స్నానము చేసి భగవద్ధ్యానం చేసేవారు, మంత్రజపం చేసేవారు, ప్రార్థన చేసేవారు. అటువంటి వారికి అనితర సాధ్యమైనటువంటి జ్ఞానం కలిగింది. అణిమాది అష్టసిద్ధులను పొందగలిగినారు. లోక కళ్యాణార్థానికై తోడ్పడ్డారు. అటువంటి పుణ్యాత్ములు చరిత్రే మనకు చరిత్రలో మిగిలిపోయినారు. అటువంటి వాళ్లే ఆదర్శవంతులు. భారతదేశంలో ఇటువంటి మహానుభావులు ఎందరో గలరు. పరమహంసలు, పరివ్రాజకులు, మహాత్ములంతా కూడా అటువంటి వారే. అటువంటి పుణ్యాత్ముల కోవలో మనం ప్రయాణం చేసి ఈ జన్మలోనే పవిత్రతను సంపాదించుకొని జన్మ సాఫల్యము చేసుకోవలెను. హరి ఓం.